మాట్లాడే శక్తివంతమైన సందేశాన్ని విందాం. ఆఖరి ఆదివారం మనం ప్రకటించుకున్న రీతిగా రెండవ మంగళవారం మన అగ్ని చర్చి కావూరులో అద్భుతమైన మంచి శక్తివంతమైన బైబిల్ తరగతులు పాస్టర్స్ మీటింగ్ జరిగింది. దాదాపు మూడు జిల్లాల నుంచి, పల్నాడు, గుంటూరు, కృష్ణా మూడు జిల్లాల నుంచి దాదాపుగా నలభై మూడు నుంచి నలభై ఐదు మంది పాస్టర్లు వచ్చారు. ముగ్గురు పాస్టర్లు వచ్చారు. చక్కగా కూర్చొని ఆసక్తిగా దేవుడి యొక్క వాక్యాన్ని విన్నారు. మన సంఘంలో నుంచి మన సహోదరి శాంతకుమారి, శ్యామల ఇద్దరు వచ్చారు. చక్కగా మంచి పరిచర్య చేశారు. రెండు క్లాసులు, పాత నిబంధన క్లాసు, కొత్త నిబంధన క్లాసు రెండున్నర దాకా జరిగింది. తర్వాత వచ్చిన వాళ్ళందరికీ మంచి ప్రేమ విందు ఏర్పాటు చేశాం. వచ్చిన సేవకులందరూ మరి వాళ్ళని గౌరవించి కాస్త కోస్త చిన్న కానుక ఇచ్చి పంపించాము అందరికీ దారి ఖర్చులు. కానీ చాలా దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు. నాకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, కృష్ణా జిల్లా నందిగామ ప్రాంతం నుంచి ఒక పాస్టర్ గారు రెగ్యులర్గా వస్తున్నాడు మన బైబిల్ తరగతులకి. ఈసారి నేను అనుకున్నాను వాళ్ళ స్నేహితులు కొండవీడులో ఉన్న ఒక పాస్టర్ గారు చెప్తే వచ్చాడు, అంత దూరం నుంచి వచ్చాడు, మళ్ళీ రెండో క్లాస్కి అంత దూరం నుంచి వస్తాడా అనుకున్నాను నేను. కానీ ఆయన వస్తా వస్తా ఇద్దరు పాస్టర్లు తీసుకొని వచ్చారు. హల్లెలూయా. ఇద్దరు పాస్టర్లు తీసుకొని వచ్చారు. మొత్తం ముగ్గురు పాస్టర్లు వచ్చారు నందిగామ ప్రాంతం నుంచి. దాదాపు నాలుగున్నర ఐదు గంటల ప్రయాణం, నాలుగున్నర ఐదు గంటల ప్రయాణం. అంత దూరం ప్రయాణం చేసి చక్కగా వచ్చారు. చాలా ఆసక్తిగా నేర్చుకున్నారు. దేవుడు కూడా చ మరి నన్ను కూడా ప్రభు అభిషేకించి మంచి సందేశం, రెండు క్లాసులు శక్తివంతమైన సందేశంతో సేవకుల హృదయాలు తృప్తిపరచబడ్డాయి. మరి వాళ్ళలో చాలామంది ఈ నెలలో జరిగే సభలకి, మీటింగ్లకి దేవుడి వాక్యం చెప్పడానికి నన్ను ఆహ్వానించారు. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. ఈసారి డిసెంబర్ తొమ్మిదో తారీఖు జరుగుతుంది. డిసెంబర్ తొమ్మిది రెండవ మంగళవారం. అందరూ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మీకు అవకాశం ఉంటే ఒక్కసారి ఆ మీటింగ్లో ఉండటానికి ప్రయత్నం చేయండి. మన ఛానల్ Agni paulraj YouTube ఛానల్లో కూడా ఆ వీడియోస్ ఉంటాయి. రెండు వీడియోస్ ఇప్పటికి దాదాపు ముప్పై ఒక్క క్లాసులు జరిగాయి, ముప్పై క్లాసులు జరిగాయి. ఆ ముప్పై క్లాసులు ఉంటాయి యూట్యూబ్లో, లైవ్లో ఉంటాయి, చూడండి. మంచిగా దేవుడి వాక్యం అర్థం చేసుకోవడానికి దేవుడు మన శక్తివంతంగా ఆ క్లాసుల్ని, ఆ బైబిల్ తరగతుల్ని వాడుకుంటున్నాడు. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా.
మంచిది. మరి వచ్చే బుధవారం మరి శాంతకుమార్ గారి ఇంటి మీద కానీ, మరి మన తమ్ముడు బాబు మాణిక్యరావు ఇంటి మాణిక్యరావు గారి ఇంటి, ఈసారి మాణిక్యరావు ఇంటి మీద పెడదాం. మొన్న పోయి మొన్న వారం పెట్టలేకపోయాం. మాణిక్యరావు గారి ఇంటి మీద మంచి ప్రార్థనా కూడిక ఉంటుంది. అందరం ప్రార్థన చేసుకొని సిద్ధపడదాం. అందరం దేవుడి వాక్యం తెరిచి థెస్సలొనీకయులకు అపోస్తలుడైన పౌలు రాసిన పత్రిక, మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని చదువుదాం. ఎస్, ఐదు పదిహేను.
ఎవడను కీడునకు
ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవరికైనాను చేయకుండా చూసుకోండి.
ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా చూసుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడు
మీరు ఒకని ఎడల ఒకడు
మనుషులందరి ఎడలను
మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ
ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి.
మేలైన దాన్ని అనుసరించి నడుచుకోండి.
ఎప్పుడూ సంతోషంగా ఉండుడి.
ఎప్పుడూ సంతోషంగా ఉండండి.
ఎడతెగక ప్రార్థన చేయుడి.
ఎడతెగక ప్రార్థన చెయ్యండి. దయచేసి నాతో ఈ మాట చెప్పండి అమ్మా అందరూ. అయ్యా నాతో ఈ మాట చెప్పండి, ఎడతెగక ప్రార్థన చెయ్యండి. మళ్ళీ చెప్పండి.
ఎడతెగక ప్రార్థన చేయుడి.
ఈ మాట యొక్క అర్థం ఏంటంటే ఎప్పుడూ ప్రార్థన చేయండి, ఎడతెగక ప్రార్థన చేయండి, ఎల్లప్పుడూ ప్రార్థన చేయండి. ఉదయం, మధ్యాహ్నం, రాత్రి అవకాశం ఉన్నప్పుడల్లా ప్రార్థన చేయాలి. అవకాశం చేసుకొని ప్రార్థన చేయాలి. కంటిన్యూగా ఎడతెగక ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఈ పని పాట ఏం లేదా? పని చేసుకునే పని ఏం లేదా? వంట చేసుకునే పని ఏం లేదా? భర్త పిల్లలకి వండి పెట్టుకునే పని లేదా? భార్య పిల్లల్ని పోషించుకునే పని లేదా? ఈ ప్రార్థన చేసే పనేనా అంటే దేవుడు దాన్ని కూడా ఒప్పుకోడు. ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయాలి. పని చేసుకోవాలి, స్త్రీలు వంట చేసుకోవాలి, పొలంలో పనులు చేసుకోవాలి. ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి. ఎవరు చేసే పని వాళ్ళు చేస్తూనే ఎడతెగక ప్రార్థన చేయాలి.
దావీదు అంటున్నాడు, నేను రోజుకి ఏడు సార్లు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేస్తున్నాను అని. ఎన్నిసార్లు చెప్పండి? దానియేలు ప్రాణం మీదకి వచ్చిన ప్రార్థన చేస్తే చంపేస్తారు అన్న గవర్నమెంట్ ఆర్డర్ వచ్చిన రోజుకి మూడు సార్లు తప్పకుండా ప్రాణాలకు తెగించి కూడా ప్రార్థన చేశాడు. హల్లెలూయా. ఎన్నిసార్లు చెప్పండి? మోకరించి చేసే ప్రార్థన ఉంటుంది, నిలబడి చేసే ప్రార్థన ఉంటుంది, కూర్చొని చేసే ప్రార్థన ఉంటుంది. ఎవరి వృత్తి వాళ్ళు చేసుకుంటూ, పొలంలో పని చేసుకుంటూ, కార్పెంటర్స్ అయితే కార్పెంటర్ పని, షాప్లో అయితే షాప్లో పని, బిజినెస్ అయితే బిజినెస్, లెక్చరర్లు అయితే లెక్చరర్లు, టీచర్లు అయితే టీచింగ్, ఎవరి పని వాళ్ళు చేసుకుంటూనే ఆత్మలో ప్రార్థన, మనస్సుతో ప్రార్థన. హల్లెలూయా. ఏం చెప్పండి? ఆత్మతో, మనస్సుతో. నేను ఎప్పుడు ఆత్మతో ప్రార్థన చేస్తా ఉంటాను, మనసుతో ప్రార్థన చేస్తానే ఉంటాను. ఇక నేను మోకరించి కూర్చొని నించొని ప్రార్థన చేయాల్సిన పనే లేదు అంటే అది కుదరదు. భౌతికంగా మోకరించి ప్రార్థన చేయాలి, కాసేపు కూర్చొని ప్రార్థన చేయాలి. ఏకాంత ప్రార్థనలో నీ గదిలో నువ్వు ఉన్నప్పుడు సాష్టాంగ ప్రార్థన. ఏం చెప్పండి? ఈ చర్చిలో చేయడానికి కుదరదు. ఇంటికాడ మీ వ్యక్తిగత గృహాల్లో ఉన్నప్పుడు సాష్టాంగపడి దేవుడి సన్నిధిలో ఎజ్రా సాష్టాంగపడ్డట్టు, దావీదు సాష్టాంగపడ్డట్టు, యేసయ్య గెత్సెమనే తోటలో సాష్టాంగపడ్డట్టు సాష్టాంగపడి దేవుడి సన్నిధిలో మోక నిలువుగా బొక్కబోర్లుగా దేవుడి సన్నిధిలో పడుకొని ఇలా చేతులు పెట్టి ప్రార్థన చేయాలి, ఆరాధన చేయాలి, ఆయన స్తుతించాలి. ఎందుకండి ప్రార్థన చేయాలి? ఏయో కొన్ని ప్రార్థనలకి జవాబు వస్తున్నాయి, కానీ చాలా ప్రార్థనలకి జవాబు రావటం లేదు. ఎంత ప్రార్థన చేసినా, ఎంత ఉపవాసం ఉన్నా, ఎంత కన్నీరు కార్చినా ఎన్నో ప్రార్థనలకి జవాబు రావటం లేదు కదా. మరి ఎడతెగక ప్రార్థన చేసి లాభం ఏంటి అనే ఆలోచన మనుషులకి మనకు వస్తూ ఉంటుంది. నిరుత్సాహం ప్రార్థన చేయాలంటే డిస్కరేజ్మెంట్, నిరుత్సాహం. ఎన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాం, దేవుడు నా ప్రార్థన ఆలకిస్తున్నాడా ఆలకించట్లేదా అనే ఒక నిరుత్సాహం ఉంటుంది. అందుకనే సంఘాన్ని ప్రోత్సహించడానికి, సంఘాన్ని ప్రార్థనలో బలపరచడానికి, సంఘాన్ని ఎడతెగక ప్రార్థన చేసే బిడ్డలుగా సంఘంలో ఉన్న బిడ్డల్ని తయారు చేయడానికి ప్రోత్సాహకరంగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనందరితోటి మాట్లాడుతున్నాడు. అపోస్తులైన పౌలు ద్వారా తెస్సలోనికయ సంఘానికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదిహేనవ వచనం ద్వారా ఎడతెగక ప్రార్థన చెయ్యండి. హల్లెలూయా. మీకు యథార్థంగా జరిగిన ఒక ప్రార్థన గురించిన ఒక అద్భుతమైన సంగతి చెప్తాను, వినండి ప్రియమైన దేవుని బిడ్డలారా. నేను కూడా నా ప్రార్థనలు ఎక్కువగా దేవుడు వింటలేదు కదా, ఏ కొన్ని జరుగుతున్నాయి కానీ అన్ని జరగటం లేదు కదా అని నిరుత్సాహంలో ఉన్నప్పుడు, డిస్కరేజ్మెంట్లో ఉన్నప్పుడు ఈ సంఘటన నాకు తెలియటం ద్వారా నేను ఆత్మలో బలపడ్డాను. నా ప్రార్థనలో దేవుడు వింటలేదని నేను అనుకుంటున్నాను, దేవుడు వింటున్నాడు. విన్నా సమాధానం దేవుడి దగ్గర నుంచి వచ్చే జవాబు కొన్నిసార్లు ఆలస్యం అవుతుంది. ఆలస్యం అవుతుందని చెప్పి ప్రార్థన చేయకుండా ఉండకూడదు అని ప్రభు నన్ను బలపరిచిన ఒక సంఘటన. పట్టణములో దేవుడి సేవ చేసే ఒక దేవుడి సేవకుడు, ఆత్మల భారం కలిగిన దేవుడి సేవకుడు, ఆయనకు పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రేరేపణ దయచేశాడు. కొండ ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతంలో, అడవి ప్రాంతంలో కోయ జాతి వాళ్ళ మధ్యకి వెళ్ళి సేవ చేయాలి, ఆత్మలు రక్షించాలి అనే ప్రేరేపణ దయచేశాడు. స్తోత్రం చెప్పలే గట్టిగా దేవుడికి. ఈ రోజున అడవి ప్రాంతం నుంచి, గిరిజన ప్రాంతం నుంచి, పల్లెటూరు నుంచి కూడా కాస్త సామర్థ్యం ఉన్న పాస్టర్లు ఆ పరిచర్యని గాలి కుదిలేసి హైదరాబాద్, విశాఖపట్నం అటువంటి సిటీలకు వెళ్తున్నారు సేవ చేయటానికి. ఆల్రెడీ విశాఖపట్నంలో బాగా పాపులర్ అయిన ఒక ఆయన విశాఖపట్నం కంటే హైదరాబాద్లో కానుకలు బాగా వస్తాయని విశాఖపట్నం వదిలిపెట్టి హైదరాబాద్లో సెటిల్ అయిపోయాడు. అది చూసుకుంటాడు, ముఖ్యంగా హైదరాబాద్లో సెటిల్ అయ్యాడు. ఆయన హైదరాబాద్లో సెటిల్ అవటానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ఆయన ఏదో కథలు చెప్తాడు, ముఖ్యమైన కారణం ఏంటంటే హైదరాబాద్లో కానుకలు బాగా వస్తాయి, సాఫ్ట్వేర్లు ఎక్కువ మంది ఉన్నారు, ఫ్యాక్టరీలు ఎక్కువ ఉన్నాయి, సాఫ్ట్వేర్ కంపెనీలు ఎక్కువ ఉన్నాయి, ఆదాయం బాగా వస్తుంది.
కానీ యథార్థమైన సేవకులు, ఆత్మాభిషేకం ఆత్మాభిషేకం ఆత్మావేశం ఉన్న వాళ్ళు, నిజంగా దేవుడి ఆత్మచేత నడిపించబడే వాళ్ళు, దేవుడు పొమ్మంటుంది కోయ జాతి వాళ్ళ మధ్యకైనా, కొండ జాతి వాళ్ళ మధ్యకైనా, ఏ ప్రాంతానికైనా సంతోషంగా వెళ్తారు. సేవలో వచ్చే శ్రమానుభవాన్ని గొప్ప మహిమానందంగా భావిస్తారు. హల్లెలూయా. అదే యథార్థమైన సేవ. సిటీని వదిలిపెట్టాడు, టౌన్ వదిలిపెట్టాడు. దేవుడు ఆత్మ నడిపింపు ప్రకారం కొండ జాతి ప్రజల మధ్యకు వెళ్ళి అక్కడ సేవ చేస్తున్నాడు. అటవీ ప్రాంతం, చాలా శ్రమలు ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి. అయినా దేవుని మాటకు లోబడ్డాడు. ఈయన అనుకున్నాడు, సిటీలో సేవ చేస్తున్న నన్ను దేవుడు ఈ అడవి ప్రాంతానికి పంపాడు. ఈ ప్రజలకి దేవుడి వాక్యం చెప్పటానికి, వివరించి చెప్పటానికి, వీళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పటానికి నేను చాలా కష్టపడాలి అని ఆయన మైండ్ ప్రిపేర్ చేసుకున్నాడు, మనసు నిబ్బరం చేసుకున్నాడు. కానీ ఆశ్చర్యంగా ఆయన కోయ ప్రాంతంలో నిలబడి వాక్యం బోధిస్తుంటే అద్భుతమైన ప్రతిస్పందన వచ్చేస్తుంది. కోయజాతి ప్రజలు ఆసక్తిగా వింటున్నారు, వింటున్న వాళ్ళు మారుమనసు పొందుతున్నారు. ప్రతి మీటింగులో ఆత్మ కుమ్మరించబడుతుంది. కోయజాతి వాళ్ళు యేసు ప్రభువుని గురించి వీరి గుండెలు బాదుకుంటున్నారు, కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. వందల సంఖ్యలో మారు మనసు పొంది బాప్తిస్మం తీసుకుంటున్నారు. హల్లెలూయా. ఈ దైవజనుడికి అర్థం కాలేదు, నేను సిటీలో చెప్పిన వాక్యాన్నే ఈ అడవి ప్రాంతంలో చెప్తున్నాను, అక్కడ పెద్దగా రెస్పాన్స్ లేదు, పెద్దగా ప్రతిస్పందన లేదు. ఆ వాక్యమే ఇక్కడ బోధిస్తుంటే ఈ కోయజాతోళ్ళు వండర్ఫుల్, అద్భుతంగా స్పందిస్తున్నారు, కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు, మారు మనసు పొందుతున్నారు. అసలు పరిశుద్ధాత్మ సన్నిధి ప్రతి మీటింగ్లోకి వచ్చేస్తుంది. హల్లెలూయా. సిటీలో కూడా చూడలా, నేను బాగా కష్టపడాలి, వీళ్ళకి వాక్యం బోధించడానికి నేను చాలా కష్టపడాలి, వీళ్ళకి అర్థమయ్యేటట్టు బోధించడానికి నేను చాలా ఇబ్బంది పడాలనుకున్నాను. కానీ ఇంత రెస్పాన్స్ వచ్చేస్తుంది ఏంటి కోయ జాతుల వాళ్ళ మధ్య అని ఆయనకు అర్థం కాదల్లా. సంఘాలు కట్టబడుతున్నాయి, వందలుగా ప్రజలు వచ్చేస్తున్నారు, మారు మనసు పొందుతున్నారు, దాదాపు ప్రతి వారం బాప్తీసాలు జరుగుతున్నాయి.
దేవుడికి స్తోత్రం చెప్పుకున్నాడు. ఒకసారి ఆయన ఒక కోయ ప్రాంతంలో దూర ప్రాంతానికి వెళ్ళి ఏకాంత ప్రార్థన కోసమని ఆ కోయ జాతి వాళ్ళలో మారు మనసు పొందిన ఒక విశ్వాసం తీసుకొని దూర ప్రాంతానికి వెళ్ళి ఆ గూడాలకు దూరంగా, ఆ కోయ జాతి వాళ్ళ గృహాలకి, ఆ పల్లెకి దూరంగా ఒక కొండలాంటి ప్రాంతంలోకి వెళ్ళి ఆయన ప్రార్థన చేసుకుంటుంటే ఆ కోయ జాతి వాళ్ళకి సంబంధించిన సమాధులు కనపడ్డాయి. ఏం చెప్పండి అందరండి, ఏంటది చెప్పాలి చెప్పాలి ఏంటది? వాళ్ళ సమాధులు వేరుగా ఉంటాయి. మామూలుగా పూడ్చి పెడతారు, ఏదో ఒక కర్రో కొయ్యో పాతేస్తారు. ఆ సమాధుల మధ్య కట్టబడ్డ ఒక సమాధి కనపడింది. సిటీలో కట్టబడ్డట్టుగా కట్టబడింది ఆ సమాధి, డిఫరెంట్గా ఉంది. ఆయన ఆశ్చర్యపడి తనతో పాటు వచ్చిన మారు మనసు పొందిన ఆ కోయ జాతి వ్యక్తిని పిలిచి, కొంచెం పెద్ద ఆయన, ఆ కోయ జాతి వాళ్ళ మధ్య సమాధుల్లో ఆ పెద్దగా కనపడుతున్న సమాధి ఎవరిది అని అడిగాడు. దానికి ఆయన చెప్పాడు, మాకు కూడా తెలియదండి ఎవరిదో అది, మా తాతలు చెప్తారు, మా తాత ముత్తాతలు చెప్తారు, చాలా సంవత్సరాల కిందట మీరు ఈ ప్రాంతంలో సేవ చేయడానికి వచ్చినట్టే ఒక దొరసాని ఒక ఆమె, ఒక లేడీ, ఒక స్త్రీ చాలా సంవత్సరాల కింద మా తాత ముత్తాతల ముత్తాతల కాలంలో వచ్చిందట, సేవ చేయటానికి వచ్చిందట. దేవుడి వాక్యం బోధించడానికి మా తాత ముత్తాతల ఈ కోయ జాతి వాళ్ళందరికీ యేసు ప్రభు గురించి చెప్పడానికి వచ్చిందట. వచ్చి ఆమె సేవ చేయడానికి చాలా ప్రయత్నం చేసింది, కానీ ఆమె సేవ ఫలించలే. ఎందుకంటే మా భాష ఆమెకు రాదు, ఆమె భాష మా వాళ్ళకి రాదు. అప్పటికింకా భయంకరమైన అంత్రాలు, మంత్రాలు, క్షుద్ర పూజలు. ఆమెకి ఆ దేశం నుంచి రాబట్టి మా ప్రాంతపు వాతావరణం ఆమెకు పడలేదంట. ఆరోగ్యం క్షీణించిపోయింది. సేవ చేద్దామని ప్రయత్నం చేస్తే ఆమె భాష మా తాత ముత్తాతలకు అర్థం కాదు, మా భాష ఆమెకు అర్థమయ్యేది కాదు. ఆ పరిస్థితుల్లో ఆమె ఇక వెళ్ళిపో, ఇక్కడ నువ్వు సేవ చేయలేవు, వెళ్ళిపోమని చెప్పి మరి ఆ ఆమెకు సంబంధించిన వాళ్ళు చాలామంది ఈ భాష అర్థం కాదు, నీకు వాతావరణం పడలేదు, నీ శరీరం కూడా క్షీణించిపోతుంది, వచ్చేయమని చెప్పినా ఆమె వెళ్ళలేదంట.
ఇలాగనే ఊరి బయటకు వచ్చి ఈ ప్రాంతంలో కోయ జాతి వాళ్ళ కోసం ఏడుస్తూ కన్నీళ్లు గారుస్తూ ప్రార్థన చేస్తా ఉండేది. హల్లెలూయా. ఏం చేసేదంటే చెప్పాలి చెప్పాలి ఏం చేసేదంట? ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ఎప్పుడు ఒకటే పని ఆమెకి, ప్రార్థన. ఉపవాసం ఉంటాం, ప్రార్థన చేయటం, ఉపవాసం ఉంటాం, ప్రార్థన చేయటం, కన్నీరు కార్చటం. ఈ ప్రాంతాలంతా తిరిగేది, కోయ జాతి గూడాలు మొత్తం తిరిగేది, ప్రార్థన చేస్తూ ఉండేది, అంగలారుస్తూ ఉండేది, ఎక్కువ ఉపవాసం ఉండేది, కన్నీరు కార్చేది. వాతావరణం పల్లా, ఈ తిండి ఆమె తిండి వేరు. రమ్మని చాలా మంది ఆమెని బలవంతం చేశారు. వాళ్ళ వాళ్ళు వచ్చి నేను వెళ్ళను, దేవుడు నాకు ఈ ప్రాంతాన్ని చూపించాడు, నేను ఇక్కడే చచ్చిపోతానని చెప్పి కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తానే చచ్చిపోయింది. చచ్చిపోయిన తర్వాత కూడా నా శవాన్ని మా దేశం తీసుకెళ్ళొద్దు, ఇక్కడే పాతి పెట్టబడమని చెప్పింది. హల్లెలూయా. అందుకనే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వచ్చి, ఆమెకు సంబంధించిన వాళ్ళు వచ్చి ఆమె శవాన్ని ఇక్కడే పాతి పెట్టి సమాధి కట్టి వెళ్ళారు. అందుకే ఆ సమాధి ఇన్ని సంవత్సరాలైనా అలాగ స్థిరంగా ఉంది అని చెప్తుంటే ఈ దైవజనుడు కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఆయనకు అర్థమైంది, సిటీలో నేను సేవ చేసిన పెద్దగా ప్రతిస్పందన ఉండదు, అక్కడ చెప్పిన వాక్యాలే ఇక్కడ చెప్తుంటే అక్కడ స్పందన లేదు, కానీ ఇక్కడ విపరీతంగా ఎందుకు కోయ జాతులు స్పందిస్తున్నారంటే, ఎందుకు సామాన్యమైన వాక్యాన్ని కూడా తాకబడి, రే సాత్విక్ కూర్చోరా, రే కూర్చోరా తలకు, సామాన్యమైన వాక్యాన్ని కూడా తాకబడి ముట్టబడి కన్నీళ్ళు విడిచి ఎందుకు ప్రార్థన చేస్తున్నారంటే, ఎందుకు అంగలారుస్తున్నారంటే, నా గొప్పతనం అనుకున్నాను, నా గొప్పతనం కాదు, ఆమె చేసిన ప్రార్థన. ఆ మిషనరీ ఎన్నో సంవత్సరాల కిందట ఈ కోయ జాతి వాళ్ళ కొరకు, వీళ్ళ ఆత్మల కొరకు భారంతో, వీళ్ళ ఆత్మల కొరకు ఆవేదనతో, వీళ్ళ ఆత్మలు నరకాగ్ని గుండానికి వెళ్ళకూడదని సేవ చేయడానికి ప్రయత్నం చేసింది. భాష రాదు, ఆరోగ్యం సహకరించలా, అయినా ఆమె వెళ్ళిపోకుండా ప్రార్థన అనే విత్తనాలు విత్తి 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 ప్రార్థన చేసి చేసి ఉపవాసాలు ఉండి ఉండి ఈ ప్రాంతం కొరకు కన్నీరు కార్చి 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 చనిపోయింది. ఆ కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన, ఆ ఆత్మల భారంతో చేసిన ప్రార్థన ఇప్పుడు ఆశ్చర్యకరంగా పనిచేస్తుంది. హల్లెలూయా. ఎడతెగక ప్రార్థన చేయండి అని దేవుడి వాక్యం ఎందుకు రాయబడి ఉందంటే, ఇప్పుడు మనం చేసే ప్రార్థనలు, విజ్ఞాపనలు అన్నిటికీ జవాబు రాకపోవచ్చు. అది యథార్థంగా చేసిన ప్రార్థన అయితే అది వాక్యానుసారంగా చేసిన ప్రార్థన అయితే తప్పకుండా ప్రార్థన ఒక విత్తనములాగా ఉంటుంది. తర్వాత రోజుల్లో వెంట తర్వాత రోజుల్లో ఆలస్యమైనా కూడా దాంట్లో నుంచి ఫలం బయటికి వస్తుంది.
హల్లెలూయా.
స్తోత్రం చేసాం గట్టిగా దేవుడికి. ఈ ఉదయకాల సమయంలో నర్సరావుపేట అగ్ని మినిస్ట్రీ చర్చ్ మొదటి ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడు కూర్చున్న నిన్ను బలపరుస్తున్నాడు. ఈ సందేశం చూస్తున్న వాళ్ళందరినీ ప్రోత్సహిస్తున్నాడు, ఎంకరేజ్ చేస్తున్నాడు. ప్రార్థనకి జవాబు రావటం లేదని ప్రార్థన ఆపొద్దు, వెనక్కి తీయొద్దు. ఆ మిషనరీ చేసిన కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన దాదాపు నూట యాభై నూట అరవై సంవత్సరాల తర్వాత ఆశ్చర్యకరమైన ఫలితాన్ని ఇచ్చింది. హల్లెలూయా. దేవుడు సిటీలో సేవ చేస్తున్న దైవజనుడిని ప్రేరేపించి కోయ జాతి వాళ్ళ మధ్యకు పంపాడు. ఇప్పుడు హైదరాబాద్, వైజాగ్, విజయవాడ లేదా ఇంకా పెద్ద పెద్ద సిటీల్లో ప్రార్థన మరి పరిచర్య చేస్తున్న దైవజనులు అని చెప్పబడ చెప్పబడుతున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి దేవుడు ఆత్మ నువ్వు కోయ జాతి వాళ్ళ మధ్యకి వెళ్ళు అని చెప్తే వాళ్ళు ఏమంటారంటే, ప్రభువా నేను వెళ్ళలేను, నువ్వే వెళ్ళయ్యా, లేకపోతే ఇంకెవరైనా పంపించుకోయ్యా, నేను మాత్రం ఇక్కడే ఉంటా. ఎక్కడ? హైదరాబాద్, వైజాగ్ సిటీల్లో. ఎందుకంటే ఆదాయం బాగా వస్తుంది, కానుకలు బాగా వస్తాయి. వాక్యం చదవరు సిటీలో ఉన్న విశ్వాసులు, ఎక్కువ మంది వాక్యం చదవరు. వాళ్ళు వాళ్ళకు సంబంధించిన దైవజనుల్ని, వాళ్ళకి సంబంధించిన పాస్టర్లని గొప్పవాళ్ళుగా భావిస్తారు. వాళ్ళు ఏం చెప్తే అది గుడ్డిగా నమ్ముతారు. నువ్వు కానుకలే దేవుని ఆశీర్వదించేస్తాడు, ఇంతే సమృద్ధిగా దీవించేస్తాడు. చేయాల్సినంత ప్రార్థన చేయాల్సిన పని లేదు, ఉండాల్సినంత ఉపవాసం ఉండాల్సిన పని లేదు, కానుకలే చాలని చెప్తే చేస్తాడు. వాక్యం తెలియని ప్రజలు వాళ్ళ మధ్య సేవ చేయటం సులభమే, ఎలానో. కానీ దేవుడి వాక్యం సెలవిస్తుంది, యథార్థమైన దేవుడి సేవకులు దేవుడు ఎక్కడికి ప్రేరేపిస్తే, ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాల్సిందే, అక్కడ దేవుడి కొరకు వాడబడాల్సిందే. స్తోత్రం చేద్దాం గట్టిగా దేవుడికి, హల్లెలూయా. ఇంకొక మాట జ్ఞాపకం చేసి నేను ముగించేస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, స్టెఫెన్ రక్తపు మోకాళ్ల ప్రార్థన గురించి నేను చాలాసార్లు బోధించాను. స్టెఫెన్ రక్తపు మోకాళ్ల ప్రార్థన, కొన్ని వందల రాళ్ల దెబ్బలు తిని కూడా, చచ్చిపోతూ కూడా, తల పగిలిపోయి, కాళ్ళు, చేతులు, ఛాతి, మోకాళ్ళు సమస్తం పగిలిపోయి కూడా, చచ్చిపోతూ కూడా నన్ను చంపుతున్న ఈ ప్రజల పాపం క్షమించయ్యా అంటూ మోకాళ్ళ మీదే ప్రార్థన చేస్తూ చచ్చిపోయిన స్టెఫెన్ ప్రార్థన కూడా వెంటనే ఫలించలా. స్టెఫెన్ని చంపిన తర్వాత స్టెఫెన్ని చంపిన అల్లరి ముఖ మూకకి, అల్లరి ముఠాకి నాయకుడు సౌలు తర్వాత ఇంకా చాలా మంది సేవకులను చంపాడు. చాలా మంది స్త్రీలను జుట్టుబట్టి చెరసాలకు ఇచ్చాడు యేసు ప్రభు నమ్ముకున్నందుకు. సంఘాలను చెడగొట్టాడు. కొద్ది సంవత్సరాల తర్వాత, కొద్ది నెలల తర్వాత దమస్కులో ఉన్న సంఘాన్ని కూడా నాశనం చేయటానికి వెళ్తున్నప్పుడు పరలోక రాజ్యం నుంచి గొప్ప వెలుగు రూపంలో యేసు ప్రభువే దిగొచ్చాడు. హల్లెలూయా. ఆ వెలుగు తట్టుకోలేక సౌలు తల్లకిందులుగా పడితే ఒక స్వరం వినపడుతుంది. కళ్ళు పోయిన గుడ్డోడైన సౌలుకు ఒక స్వరం వినపడుతుంది, సౌలా సౌలా నన్నెందుకు హింసిస్తున్నావు? సౌలుకు అర్థమైంది, నన్ను తాకింది సూపర్ న్యాచురల్ పవర్, మానవాతీత శక్తి. కానీ ఆ శక్తి ఎవరో తెలియదు. నన్ను తాకింది దేవుడి శక్తి, కానీ ఆ దేవుడు ఎవరో తెలియదు. గుడ్డోడైపోయి గిలగిల కొట్టుకుంటూ అంటున్నాడు, లార్డ్ who are you, నువ్వెవరు ప్రభువా? మళ్ళీ వినపడుతుంది ఆ స్వరం, నేను నువ్వు హింసిస్తున్న యేసుని. అంటే సౌలుని పౌలుగా మార్చటానికి స్వయంగా యేసు ప్రభువే దిగొచ్చాడు. హల్లెలూయా. ఎందుకు? తనను చంపుతున్న వాళ్ళ ఆత్మల రక్షణ కొరకు, నన్ను చంపుతున్న ఈ ప్రజల పాపం క్షమించయ్యా అంటూ అంగలారుస్తూ ప్రార్థన చేస్తున్న స్టెఫెన్ రక్తపు మోకాళ్ల ప్రార్థన యేసు ప్రభు సింహాసనం దగ్గర పెండింగ్లో ఉంది. పెండింగ్లో ఉంది అంటే ఆయన ఆయన సన్నిధిలో అలా ఉంది. ఆ ప్రార్థనకి ఇంకా జవాబు రాలా. ఆ ప్రార్థనకి జవాబు ఇవ్వటానికి రక్తపు మోకాళ్లతో ప్రార్థన చేస్తూ స్టెఫెన్ చచ్చిపోయిన కొద్ది నెలల తర్వాత యేసయ్య స్వయంగా దిగొచ్చి స్టెఫెన్ని చంపించిన సౌలుని పౌలుగా మార్చాడు. సంఘాలు చెడగొట్టేవాడు వందల సంఘాలు కట్టేవాడుగా మారిపోయాడు. హల్లెలూయా. కానీ స్టెఫెన్ ప్రార్థన వెంటనే ఫలించలా. శక్తివంతమైన ప్రార్థనే, పరలోకాన్ని కదిలించిన ప్రార్థనే, కానీ వెంటనే ఆ ప్రార్థనకి జవాబు రాలా. ప్రభు మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాడు, ప్రభు మనల్ని బలపరుస్తున్నాడు. ఈ మధ్యాహ్నం, ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేయటంలో వెనకం చేయొద్దు. ప్రార్థనకి జవాబు రావటం లేదు కదా అని చెప్పి డిస్కరేజ్ అవ్వద్దు. ప్రభు మనల్ని బలపరుస్తున్నాడు. మన ప్రార్థనకి జవాబు వస్తుంది. తగిన కాలములో మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే ఎక్కువగా దేవుడు మనకి జవాబు దయచేస్తాడు. ఆయన ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. కోయ జాతి వాళ్ళ ఆత్మలు నరకానికి వెళ్లకుండా ఆ మిషనరీ స్త్రీ ఏ విధంగా కన్నీరుగా ప్రార్థన చేసిందో, అలాగా మనం దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తామంటే మన తరంలోనే దేవుడు కార్యం చేస్తాడు. ఒకవేళ మన తరంలో ఒకవేళ కొంచెం ఆలస్యమైనా మన తర్వాత వచ్చే తరములో మన కన్నీటి ప్రార్థన విత్తనాలుగా మారి ఆశ్చర్యకరమైన ఫలాన్ని అనుగ్రహిస్తాయి. హల్లెలూయా. దేవుడి వాక్యం మన హృదయంలో స్థిరపరిచి మన వినికిడిలో దీవించి ఇంకా బలమైన ప్రార్థన ఆత్మతో మనల్ని నింపును కాక. ప్రార్థన చేసుకుందాం. అందరం ఒకరు అందరు చేతులు పైకెత్తాం. ప్రార్థనలో ఒకవేళ వెనుకబడ్డావేమో కుమారుడు కుమార్తె, పరిశుద్ధాత్మదేవుడు నిన్ను ప్రోత్సహిస్తున్నాడు, పరిశుద్ధాత్మదేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. ఎడతెగక ప్రార్థన చెయ్యండి.